చూస్తున్నాడా? కానీ పేదవాడు ఏం చేస్తున్నాడు? దేవుని వైపు చూస్తున్నాడు. తనకున్న స్థితిని బట్టి సంతృప్తి పడుతున్నాడు. ఆయన తినేటువంటి ఆహారము, ధనవంతుడు తిన్నటువంటి ఆహారము రొట్టె ముక్కలు క్రింద పడుతున్నప్పుడు ఆ రొట్టె ముక్కలతోనే సంతృప్తి పడుతున్నాడు. అవి తిని దేవుని స్తుతిస్తున్నాడు. మరి మనం అలా చేస్తున్నామా? ప్రభువా, నీవు నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క ఆశీర్వాదాలకే వందనాలయ్యా అని అన్ని విషయాలు, నువ్వు ఇచ్చిన ఆరోగ్యం కొరకు వందనాలు, నీవు ఇచ్చిన చిన్న గృహం కొరకై వందనాలు, నువ్వు ఇచ్చిన బిడ్డల కొరకై వందనాలు అని నీవు సంతృప్తి పడుతున్నావా? లేకపోతే ఎదుటి వారిని చూసి అమ్మో వాళ్ళెంతగా చాలా పెద్ద పెద్ద ఇళ్లలో నివసిస్తున్నారు, కారులో వెళుతున్నారు అని వాళ్ళని చూసి మనము చింతిస్తున్నామా? ప్రభు ఏమంటున్నాడు? మీ చింత యావత్తు నా మీద వేయుడి. ఆయన మీద మనం మన భారం అంతా ఆయన మీద మోపినప్పుడు ఆయన మన యొక్క భారాలను ఆయన భరిస్తాడు. కాబట్టి మనము ఎవరి వైపు చూడాలి? రక్షకుడి వైపు మనము చూడాలి. చూసినప్పుడు సంతృప్తికరమైన జీవితం మనకి లభిస్తున్నది. ధనవంతుడు ఏం చూస్తున్నాడు? తన ధనాన్ని నమ్ముకున్నాడు. తన ధనాన్ని నమ్ముకొని ఏమన్నాడు? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుము, అనేక సంవత్సరాలకు కావలసిన ఆహారము నేను నీకు సంపాదించానని చెప్పేసి తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. కానీ దేవుని వైపు వాడు చూడట్లేదు. దేవుని వైపు ఎవరు చూస్తున్నాడు? బీదలాజరు చూస్తున్నాడు. బీదలాజరు దేవుని చూస్తున్నాడు. కాబట్టి ఆయన జీవితము ఎలాగున్నది? సంతృప్తికరంగా ఉన్నది. సాటిస్ఫాక్షన్ అనేది తన జీవితము ఉన్నది. కాబట్టి తను చనిపోయిన తర్వాత బీదలాజరు ఎక్కడికి వెళ్ళాడు? పరలోకానికి వెళ్తే, ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు? చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు? పాతాళానికి వెళ్ళిపోయాడు. ధనవంతుడు పాతాళానికి వెళ్ళిపోయాడు. ఎందుకు? దేవుని వైపు వాడు చూడలేదు. మనుషులు వాడు లక్ష్య పెట్టలేదు. తన ప్రాణంతో చెప్పుకున్నాడు. తనకున్న ఆస్తిని బట్టి, తనకున్న హోదాని బట్టి, తనకున్నటువంటి ఆ గొప్ప నిధిని బట్టి వాడు ఏ మాత్రము దేవుని కూడా లక్ష్య పెట్టిన వాడు కాదు. కాబట్టి మనము కొద్దిమంది అయినప్పటికీ కూడా మన జీవితాల్లో సంతృప్తికరమైన జీవితము, సంతోషకరమైన జీవితము ఎప్పుడు లభిస్తున్నది? యేసు వైపు చూసినప్పుడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరైపు చూడాలి? యేసు వైపు మనము చూడాలి. ధనవంతుడు దేవుని వైపు చూశాడా? చూడలేదు. దేవుని వైపు ఎవరు చూశారు? బీదలాజరు. ఎవరు చూశారు? బీదలాజరు దేవుని వైపు చూశాడు. కాబట్టి ఆయన లైఫ్ అనేది పేదవాడైనప్పటికీ కూడా చాలా హ్యాపీగా తను జీవించగలిగాడు. ఆ తర్వాత తను తన తండ్రి యొద్దకు పరలోకానికి తను చేరుకున్నాడు. కాబట్టి మన జీవితంలో ఒక సాటిస్ఫాక్షన్ లైఫ్, ఒక సంతృప్తికరమైన జీవితం ఉండాలంటే ప్రభు వైపు మనము చూడాలి. రెండవదిగా ఆయన ప్రేమను ప్రకటించడం ద్వారాగా మనకి సంతృప్తికరమైన జీవితం ఉంటున్నది. ఏ స్థితిలో మనం ఉన్నప్పటికీ కూడా ఆయన ప్రేమను ప్రకటించాలి.
యేసయ్య ప్రేమను ప్రకటించాలి. ఎందుకొరకు? ఆయన నీ కోసం నా కోసం కల్వరిశిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. నువ్వు ఏ స్థితిలోనైనా ఉండు, నువ్వు పేదవాడుగానైనా ఉండు. ఒక పేదవాడు, ఒక కుంటివాడు, కుంటివాడు అంటే ఎవరు? కాళ్ళు లేనటువంటి వాడు. అతను ఏం చేస్తున్నాడంటే దేవుని యొక్క కరపత్రికలు, దేవుని పత్రికలు ఏం చేస్తున్నాడంటే అక్కడ డాబా పై నుంచి, పెద్ద బిల్డింగ్ నుంచి కింద విసిరేస్తూ ఉన్నాడు పత్రికలు. మనం కొంతమంది పత్రిక ఇచ్చాం కదా ముందు, ఆ పత్రికలు కింద వేస్తున్నాడు. ఎవడు నన్ను విడిపించును, పరలోకానికి దారి, అలా కొన్ని పత్రికలు వేస్తూ ఉంటే ఒక ఆయన, ఒక 25 సంవత్సరాల యవనస్తుడు తనకున్నటువంటి సమస్యను బట్టి సుసైడ్ చేసుకుందాము, సముద్రంలో దూకి చనిపోదామని కారులో వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే ఆ యవనస్తుడు, కుంటివాడైన యవనస్తుడు రాసిన పత్రిక ఒకడొచ్చి ఆయన కారు మీద పడింది. కారు మీద పడగానే అక్కడ కారు ఆపేసేసి, ఏంటి పత్రిక చూద్దామని చెప్పేసి ఆ పత్రిక చదవడం చూశాడు. దానిలో ఏమన్నది? ఎవడు నన్ను విడిపించును. ఏమన్నది? ఎవడు నన్ను విడిపించును. అరే ఇదేంటో చదువుదాము, చదివిన తర్వాత అప్పుడు ఆత్మహత్య చేసుకుంటాను అనుకుని ఆ యొక్క పత్రిక చదువుతూ ఉంటే రక్షకుని గురించి ఉన్నది, యేసయ్యని గురించి ఉన్నది. నీ కోసం నా ప్రాణం పెట్టాను, నువ్వు నా కోసం ఏం చేస్తున్నావు అని దేవుని యొక్క మాటలు అక్కడ ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని దేవుని మాట చదువుతూ ఉంటే ఆయనకు ఎంతో ఆశ కలిగింది. అయ్యో ఇప్పుడు నేను చనిపోతే నరకానికి వెళ్ళిపోతా, కాబట్టి ఈ యేసు ప్రభు నన్ను విడిపిస్తున్నాడని చెప్పేసి అక్కడే మోకాళ్ళు ఊని ప్రభుని రక్షకునిగా అంగీకరించి తర్వాత ఆయన ఆ యొక్క భవిష్యత్తు తర్వాత కాలంలో ఆయన ఒక గొప్ప భక్తులుగా తీర్చబడ్డాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరి వల్ల జరిగింది? చిన్న కరపత్రిక. ఎవరేశారు? కుంటివాడు, పేదవాడైనా కుంటివాడు. చూసారా? మరి మన వాళ్ళు ఎంతమంది పత్రికలు ఇచ్చారో నాకైతే తెలియదు. వెళ్ళేటప్పుడు మీకు పత్రికలు ఇస్తాను, ఆ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకైనా ఇవ్వాలి. ఎవరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో తెలియదు, ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మనకి తెలియదు. కాబట్టి నీవు నీ స్థితిలో, ఏ స్థితిలో నువ్వు ఉన్నా సంతృప్తికరంగా నువ్వు ఉండాలంటే, హ్యాపీగా నువ్వు ఉండాలంటే ఆయనను మనం ప్రేమించి, ఆయన ప్రేమను మనం ప్రకటించాలి. ఆయన ప్రేమను మనం ఏం చేయాలి? ప్రకటన చెయ్యాలి. అలా చేసినప్పుడు సంతృప్తికరమైన జీవితం మనకి లభిస్తున్నది. ఇద్దరు చూస్తా, లోతు భార్యని ఇద్దరు ఉన్నారు బైబిల్లో. మరి లోతు భార్య ఏం చేసింది? లోకాన్ని ప్రేమించింది.
దేవుని యొక్క వాక్యం ఏమంటున్నది? ఆ లోకమును ప్రేమించేవాడు నాకు అర్హుడు కాడు. లోకమునైనను లోకంలో ఉన్న వాటిని ప్రేమించేవాడు నాకు అర్హుడు కాదు. మరి ఆ సొదొమ గొమొర్రా పట్టణాలు నాశనమైపోతున్న దేవుడు చెప్తే, మీరు వెళ్ళండి, కానీ మీరు వెనక్కి తిరిగి చూడవద్దు అంటే, ఆ వెళ్తూ వెళ్తూ పరిగెట్టుకున్న తర్వాత చాలా దూరం వెళ్ళిన తర్వాత లోతు భార్య ఏం చేసిందంటే, అమ్మో నా నగలు ఏమైపోతాయో, నా చీరలు ఏమైపోతాయో, నా విలువైన వస్తువులు ఏమైపోతాయో అని ఆశతో ఆమె ఏం చేసింది? వెనక్కి తిరిగి చూసింది. ఆమె దేవుని ప్రేమించిందా? దేవుని ప్రేమించలా, లోకాన్ని ప్రేమించింది. వెంటనే ఆమె ఏమైపోయిందంటే ఒక పెద్ద ఒక ఉప్పు స్తంభంలాగా మారిపోయిందట. చూడండి, దేవుని ప్రేమించిన బిడ్డలు అబ్రహాము, మరి ఎంతోమంది భక్తులు మనం చూస్తున్నాం, వాళ్ళెంతగా ఆశీర్వదించబడ్డారు. లోతు కూడా నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. కాబట్టి మనము దేవుని మనము ప్రేమించినప్పుడు ఆయన సువార్తను మనం ప్రకటించడం ద్వారాగా మనకెంతో సంతోషం అనేది, ఒక సంతృప్తికరమైన జీవితం మనకి ఉంటున్నది. మూడవదిగా మనము ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఎవరి యందు విశ్వాసం ఉంచాలి? రక్షణ మీద మన విశ్వాసము ఉంచాలి. ఈ లోకంలో మనుషులు మనం నమ్మకూడదు. దేవుని యందు మనం విశ్వాసం ఉంచాలి. ఒక గుడ్డివాడు మనం చూస్తున్నాం, పుట్టు గుడ్డివాడు. ఆయన్ని ప్రభు యొద్దకు తీసుకొచ్చారు. ప్రభువా, ఈయన గుడ్డివాడుగా పుట్టాడు, ఎవరు పాపం చేశారు, ఈయన ఈ తల్లిదండ్రులా అని ప్రభువు ప్రశ్నించారు. అయితే ప్రభు ఏమనంటే, వీరైనను వీరి తల్లిదండ్రులు పాపం చేయలేదు, కానీ దేవుడు వీరి యందు మహిమపరచబట్టుటకై వీడిలా గుడ్డివాడుగా పుట్టాడు అని ప్రభు ఏం చేశారంటే, ఉమ్మి వేసి బురద చేసి వాడి యొక్క నేత్రాలను పూసి, నీవు సిలోయమను కోనేటికి వెళ్ళి అక్కడ వెళ్ళి కడుక్కో అనగానే ఆ గుడ్డివాడు వెళ్ళి కడుక్కున్నాడు. దేవుని మాట లోబడ్డాడు, విశ్వాసం ఉంచాడు. వెళ్ళి కడుగుగానే వెంటనే తన నేత్రాలు తెరవబడ్డాయి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. విశ్వాసం ఏంటది? విశ్వాసం. ఆయన విశ్వాసం ఉంచడం ద్వారాగా నీకు సంతృప్తికరమైన జీవితం నీకు లభిస్తున్నది. మళ్ళీ అలాగనే ఒక బీద విధవరాలు, అందరూ వాళ్ళకున్నటువంటి కలిమిలో వాళ్ళకున్న ధనాన్ని కానుకలుగా వేస్తున్నారు. ఒక బీద విధవరాలు వచ్చింది. ఆమె వచ్చేసి 2 కాసులు వేసింది. ప్రభు ఇలాగనే కూర్చున్నాడు. ఎవరెవరు ఎలాగా మరి కానుకలు ఇస్తున్నారో చూస్తూ ఉన్నాడు. ఆ బీద విధవరాలు తనకున్నటువంటిది రెండే రెండు కాసులు. మరి రేపటి భవిష్యత్తు ఏంటి? రేపు కుటుంబాన్ని ఎలాగా పోషణ చేసుకోవాలి? రేపు ఆహారం ఎలాగా, బిడ్డలకు ఎలాగా ఆహారం అందించాలి అని ఏమీ ఆలోచన.